Okay, hi friends, welcome to Subbu Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దగ్గర దగ్గర త్రీ త్రీ డేస్ అవుతుంది వీడియో తీయక. సో ఏం వీడియో తీయాలో అర్థం కావట్లేదు. గార్డెన్ వీడియో తీయాలా, లేకపోతే పొలం వీడియో తీయాలా, లేకపోతే బరగొడ్లు పోయే వీడియో తీయాలా, పోనీ ఎవరెవరు ఏం మాట్లాడే పంచాయతీ వీడియో కామెంట్లు బ్యాడ్ పెట్టే వారి గురించి మాట్లాడాలా. సో ఏం చేయాలనేది ఒక థాట్ రావట్లేదు. సో ఏంటో లేండి ఫ్రెండ్స్, బుర్ర పని చేయట్లేదు మూడు రోజుల నుంచి, అందుకోసం వీడియో కూడా ఏం తీయట్లేదు. సో ఇప్పుడు ఏంటంటే జస్ట్ అన్ని పనులు అయిపోయినాయి, అన్ని పనులు అయిపోయి ఇప్పుడే దాన్ని ఎన్నికల బరగొడ్లకు బాగా దోంతిరేసేసినాం. లోపల ఒక్క దోమ కూడా లేదు, వాటికి ఫ్యాన్ అయితే పెట్టేసినాం. సో నిమ్మలంగా చూడండి, కట్టు కూడా కదలకుండా ఉన్నాయి. పిల్లలైతే నందు దాము తినేసి నిద్రన్నారు, ఇంకా అస్సం ఉంది. సో ఇంకా నాకైతే ఇక్కడ సంగటి ఉండే పని ఇంకా అయిపోలేదు అనమాట. సంగటి ఉండే పని ఇంకా పెండింగ్లో ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఏమంటే అది అంటారు చూడండి. ఏంది కోచ కోచ హాయ్ కొత్త కోహిజ సర్లే కానీ అను అసమా అను అను. సో ఇప్పుడే వేడి వేడి నీళ్ళు పోసుకునేసరికి చెమటలు పడుతున్నాయి. బాయ్ చెప్పు మళ్ళీ, బాయ్ చెప్పు. టైం ఎంత అయింది ఫ్రెండ్స్? దగ్గర దగ్గర ఎనిమిదిన్నర తొమ్మిది వస్తుంది చూద్దాం కానీ ఎనిమిదిన్నర కావచ్చింది, ఇంకా నిద్ర రాలే. దోమ కడుతుందంట కింద, కాలు గీక్కుంటుంది. దోమలు కడుతున్నాయా? దోమలు కడుతున్నాయా? హుయ్, అది సన్నమావేడి, సన్నమావేడి పైన ఉన్నాడా? బో నీకు సన్నమామ పైన ఉన్నాడు కూడా తెలుసా? అరే అరే పైన ఉన్నాడా? పైన ఉన్నాడు. అమ్మాను అమ్మాను నానా నానా అమ్మ అమ్మ గుర్తొచ్చింది నీకు. అది ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఏం తీయాలో ఏం చేయాలో కూడా అర్థం కాదు, కానీ ఏదో ఒక వీడియో అయితే తీసి పెట్టాలి ఫ్రెండ్స్. ఏంటంటే సంగటి పెట్టేశాను అనమాట. సో ఈ సంగట్లు ఏంటంటే బియ్యము, జొన్నలు, మొక్కజొన్నలు అన్నీ కలిపి పెట్టాను. కనిపిస్తున్నాయా? ఏంటంటే బియ్యము, మొక్కజొన్నలు, జొన్నలు. దగ్గర దగ్గర త్రీ అవర్స్ పట్టొచ్చు, అంటే దగ్గర దగ్గర పదకొండు పట్టొచ్చు. ఎందుకంటే మొక్కజొన్నలు జొన్నలు ఉడకవు ఫ్రెండ్స్ అంత తొందరగా, అవి లేట్ అవుతాయి. మా కోడి చూడండి లోపల మెస్సా ఉంది, ఇంకా దీనికి పగులు లే రాత్రి లే, ఇది మెస్సనే ఉంటుంది అది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకైతే సింపుల్గా లాగ ఇదే అనుకోండి. సో రేపు ఏదైనా బెస్ట్ వీడియో, రేపు మాత్రం ఏదో ఒకటి మంచి వీడియో, నాకు తెలిసి గార్డెనో కుకింగో హీటింగో ఏదో ఒక వీడియో అయితే తీసి పెడతాను. ఎవరేమన్నా కూడా పట్టించుకోదలుచుకోలేదు. సో చిన్న చిన్న తప్పులు అయితే చేసినా కదా లైఫ్లో, అవన్నీ పట్టించదలుచుకోలేదు. ఎవరెన్ని మాట్లాడినా కూడా ఎవరేమన్నా కూడా. సో తప్పులు వదిలేసి ముందుకెళ్ళడం బెటర్. నాకు మూడు రోజులు ఈ త్రీ డేస్ ఈ సెల్లు పగిలిపోవడం, ఈ పంచాయతీలు, వీడియో తీసుకునే సెల్లు లేకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. సో మూవ్ ఆన్ అంతే. రేపు రేపు మంచి గార్డెన్ వీడియో తీస్తారండి, చూసేయండి.